ఓం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మ, అందరికీ నమస్తే.
నమస్తే అందరికీ. మనం ఆత్మను దర్శించుకోవాలన్నా, పరమాత్మ సాక్షాత్కారాన్ని సంపాదించుకోవాలన్నా అష్టాంగ యోగము అనివార్యం. అష్టాంగ యోగములో ఏదైతే యమ నియమాలు ఉన్నాయో, యమ నియమాలు, ఆసన, ప్రాణాయామము అక్కడి వరకే మనం తెలుసుకున్నాం. మీరు ఎన్ని గంటలు ధ్యానం చేసినా, ఎంత ఉపాసన గురించి గురువుల ముఖంగా మీరు వినే ప్రయత్నం చేసినప్పటికీ, వ్యక్తిగత జీవితంలో అపరిగ్రహము అంటే అపరిగ్రహ ఆచరణ గనక మనం చెయ్యలేకపోతే, అంటే యమ నియమాలలో ఏదైతే శౌచ, సంతోష్, తప్, స్వాధ్యాయ, ఈశ్వర ప్రణిధానం, సత్య, అహింస, అస్తేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహం, ఈ 10 సూత్రాలు మనకు వ్యక్తిగతముగా మనం ఆచరించవలసి ఉంటుంది. అంటే ఇవి సూక్ష్మమైన మనస్సు పైన ప్రకాశపరుస్తుంది. మనము కనుక యమ నియమాలను పాటించకుండా, అంటే భగవంతుణ్ణి పొందాలని అనుకుంటున్నాం మనం. ఆ శారదమ్మ గారు మీరు మ్యూట్ చేసుకోండి. శారదమ్మ గారు మ్యూట్ చేసుకోండి, అన్మ్యూట్ లో ఉన్నారు మీరు.
ఇక్కడ ధ్యానము, పరమాత్మ సాక్షాత్కారం అనేది మానవ జన్మ ఎత్తిన తర్వాత శాస్త్రీయ అనుభవము, నా స్వీయ అనుభవముతో నేను ఛాలెంజ్ అంటారు కదా, అలా చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ప్రతి జీవాత్మ అంటే మానవ జన్మ ఎత్తిన తర్వాత ఏదైనా సరళముగా పొందగలిగే పదార్థం ఏదైనా ఉంది అంటే ఈ ప్రపంచములో కేవలం పరమాత్మ సాక్షాత్కారమే. ఇది అనుభవముగా శాస్త్రీయ భాషలో చెప్తున్నాను. పరమాత్మ సాక్షాత్కారము మానవ జన్మ ఎత్తిన తర్వాత జీవుడు తప్పకుండా చేసుకోగలుగుతాడు. కానీ పరమాత్మ సాక్షాత్కారం జరగాలి అంటే పరమాత్ముడు త్వం హీనః పిత, పరమాత్ముడు తండ్రిగా ఉన్నాడు. అతను మనుష్యులకు మాత్రమే తండ్రియా అంటే కాదు. భూమి మీద ఉన్నటువంటి జడ పదార్థాలకు, చేతన పదార్థాలకు అతనే స్వామిగా ఉన్నాడు. ఇప్పుడు ఒక తల్లికి తన బిడ్డలు పరస్పరం కొట్టుకుంటే, కపట వ్యవహారం చేస్తే తల్లి హృదయం ఎలా ద్రవించిపోయి సంపూర్ణ ఆనందాన్ని తన బిడ్డలకు ఎలా పంచదో ఆ రోజు మీరు గమనించుకోండి. పిల్లలు ఇంట్లో గొడవలు పడుతూ ఉంటే మనము వాళ్ళ కోసం ఏదైనా మిష్టాన్నమో వాళ్ళకి నచ్చిన పదార్థం చేస్తాం. అలా కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఎదురు ఆన్సర్లు ఇచ్చినప్పుడు మనకు ఆ చేసిన పదార్థాలు వాళ్ళకి తృప్తిగా పెట్టాలంటే మనస్సు అంగీకరించదు. పెడుతున్నాం రొటీన్గా, కానీ మనస్సులో తెలియని బాధ ఉంటుంది. అటులనే పరమాత్ముడు కూడా ప్రాణులకు తండ్రిగా ఉన్నాడు, జడ పదార్థాలకు రాజుగా ఉన్నాడు, చేతన పదార్థాలైన జీవతత్వం ఉన్న సర్వ ప్రాణులకు పరమాత్ముడు తండ్రిగా ఉన్నాడు. మరి ఏ జీవుడైతే ఇతర ప్రాణికి వాక్కు ద్వారా కానీ, మనస్సు ద్వారా కానీ, చేష్టల ద్వారా కానీ ఎత్తుకు పై ఎత్తులు వేసి బాధ కలిగిస్తున్నాడు అంటే ఆ రోజు ఆ సమయమున పరమాత్ముడు జీవాత్మకు తన ఆనందాన్ని ఇవ్వడు. అందుకే నేనంటాను, మనము యోజన చేసి బుద్ధిపూర్వకముగా ఏ వస్తువు కోసమో ఇతర ప్రాణికి మనం అన్యాయం చేస్తే ఆధ్యాత్మిక మార్గములో మనం విజయం సాధించలేము. ఇక రెండవది, ఆచరణ చాలా బాగుంది మనందరికీ. ఎవరిని మోసం చెయ్యము, అసత్యం ఆడలేదు, కపటముగా సంపాదించలే, ఈ క్వాలిటీస్ ఏ ప్రాణికి మనం హాని కలిగించలేదు, చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నాం. మళ్ళీ ఇంత ఈ స్థితిలో కూడా చాలాసార్లు పరమాత్మ సాక్షాత్కారం మనకి జరగదు. దానికి కారణం ఏమిటి అంటే మన మనస్సే. ముందు పరమాత్మ సాక్షాత్కారము జరగకపోవడానికి కారణం ఇతరుల పట్ల మనం చేయవలసిన ధర్మాచరణని ఉల్లంఘించడము వలన మనకు పరమాత్మ సాక్షాత్కారం జరగలేదు. ఆ రహస్యం తెలుసుకున్నాం. మనం ఒకరి గురించి నెగిటివ్ ఆలోచించినా, ఒకరికి వెళ్ళవలసిన పల్లెమును గుంజుకున్నా, ఏది చేసినా నాకు నా తండ్రి యొక్క సాక్షాత్కారం జరగదు, నా తండ్రి ప్రేమ నాకు దొరకదు, నా పరమాత్మని యొక్క ఆనందాన్ని నేను అనుభవించలేకపోతున్నా అన్న ఈ సత్యం తెలిసినప్పుడు మనం ఆచరణలో పెట్టుకున్నాం. అయినా పలుమార్లు మనకి అంటే మనం ప్రతినిత్యం ధర్మాచరణ చేస్తున్నాం, సత్యాచరణ చేస్తున్నాం, ప్రీతియుక్త వ్యవహారం చేస్తున్నాం. ఇలా ఒక 6 మాసాలు 7 మాసాలు పరిశీలించాం, అయినా మనకు పరమాత్మని యొక్క సాక్షాత్కారం జరగడం లేదు అన్న సందేహం మీలో ఉంటే అక్కడ రెండవ అడ్డుగోడ, రెండవ విఘ్నం ఏంటంటే, ఇప్పుడు మీరు గమనించుకోవాల్సింది ధర్మాచరణ, సత్యాచరణ, పరప్రాణి పట్ల ప్రీతియుక్త వ్యవహారము, ఇవన్నీ జరిగిన తర్వాత కూడా పరమాత్మ సాక్షాత్కారం జరగట్లేదు అంటే అక్కడ లోపం ఎవరిది అంటే మనదే. ఏమిటి అంటే మనము ఇప్పుడు మనస్సుని గమనించుకోవాలి. మనస్సుని దేని చేత ప్రభావితం చేసుకున్నాము?
బుద్ధిలో ఎటువంటి జ్ఞానము నింపుకున్నాము? సత్యాచరణ ధర్మాచరణ చేస్తున్నాం, కానీ బుద్ధిలో, మనస్సులో, చిత్తములో ఏముంది? మన మనస్సు ఒక తుఫాన్ మనకు వస్తుంది, ఎదురుగా ఉంది ఒక కష్టం, అది అనుభవించేస్తున్నాం మనం, తప్పదు ఇంకా. కానీ ఆ దుఃఖముతో మనం ప్రభావితులమయ్యామా అంటే దాన్ని ఎదుర్కొనేటప్పుడు, ఆ దుఃఖం మన నుంచి పోయేటప్పుడు, మనం అనుభవిస్తున్నప్పుడు అది మనని ప్రభావితం చెయ్యకూడదు, స్వీకరించగలగాలి మనం. లేదా అంత యోగాభ్యాసం లేదు, శక్తి తక్కువ ఉంది, దుఃఖం వచ్చింది, గంట ఒక 2 గంటలు దాని ప్రభావం ఉండనివ్వండి. ఎందుకంటే యోగాభ్యాసములో అనంతమైన సామర్థ్యాన్ని ఇంకా మనం సంపాదించలే. కానీ ఆ దుఃఖమును మనస్సులో ఎంత ప్రభావితం చేసుకున్నాము అంటే ధర్మాచరణ, సత్యాచరణ, ప్రీతియుక్త వ్యవహారం చేసిన తర్వాత ఆత్మ సాక్షాత్కారం జరగకపోవడానికి కారణం రెండవ విఘ్నం చెప్తున్నా, మన మనస్సులో మనము అనుభవిస్తున్నటువంటి దుఃఖమును మనము నింపేసుకున్నాం, ప్రభావితం చేసుకున్నాం, దాని చేత మనం ఆక్రమింపబడ్డాం. దాన్ని మనం తొలగించుకోవాలి. ఎందుకంటే పరమాత్ముడు న్యాయకారి. మనుషుల వ్యవహారం పక్కన పెట్టండి, పరమాత్ముడు న్యాయకారి. అతనైతే మీరు కర్మ చెయ్యకుండా ఫలం ఇవ్వడు. మన జీవితంలో ఒకటి కర్మ ఫలం ఉంటుంది, రెండవది కర్మ ప్రభావం ఉంటుంది, మూడవది కర్మ పరిణామం ఉంటుంది. ఈశ్వరీయ కర్మ ఫలాలు శరీరమే. దీంట్లో కొన్ని సౌకర్యాలు, కొన్ని అసౌకర్యాలు. బుద్ధి యొక్క సామర్థ్యం, మానసిక సామర్థ్యం, ఇవన్నీ పరమాత్ముడు మనకు ప్రారబ్ధం మీద ఇచ్చేశాడు. దాదాపు మనందరి బుద్ధి, మనందరి మనస్సు చక్కగా ఐశ్వర్యవంతంగా ఉంది. మళ్ళీ మన జీవితంలో ప్రారబ్ధము కంటే కూడా భయంకరంగా ఏది ఉందంటే కర్మ ప్రభావమే. మనం ఇతరులతో ప్రభావితులం అవుతున్నాం. ఇతరులు చేస్తున్న వ్యవహారాన్ని మనం స్వీకరించలేకపోతున్నాం. తప్పకుండా ఎదుర్కోవాలి, కానీ అనుభవిస్తున్నాము, దాన్ని నెమర వేసుకుంటున్నాం. అది మనం నియంత్రించుకోవాలి. ఎందుకు అంటే ఆ దుఃఖం అనుభవిస్తున్నప్పుడు అరగంటనో గంటనో సమయం వృధా అయిపోయింది అది ఎదుర్కొంటున్నప్పుడు.
దాన్ని మళ్ళీ మనం ఒంటరిగా కూర్చొని నెమర వేసుకుంటే ఆ దుఃఖం మనని కుచ్చింది, రక్తం కారింది, చికిత్స చేసుకున్నా ఆరిపోయింది. కన్నకిలా దెబ్బ తగిలింది, ఇలా అయింది, ఇలా అయింది అని ఎందుకు తలుచుకోవాలి? సహజమా? కాదు, దాన్ని మనం నియంత్రించుకోవాలి. ఒక్కటి గుర్తు పెట్టుకుంటే, ఒకవేళ ఆత్మ, ఇప్పుడు మనందరికీ మనం యోగ దర్శనం విన్నాము, పదార్థ లక్షణాలు మనందరికీ తెలుసు. ఇప్పుడు అగ్ని ఉంది, అగ్ని యొక్క స్వభావం ఏంటి? అగ్ని యొక్క స్వభావం ఏంటి?
కాల్చే స్వభావం. కాల్చే స్వభావం.
కాల్చే స్వభావం కదా. చెరుకు తీసుకోండి, చెరుకు స్వభావం ఏంటి?
చల్లటి పాలు.
తీయదనం.
స్వభావం.
తీయదనం. చెరుకు స్వభావం తీయదనం.
ధనం.
దాంట్లో మీరు కారం పోసినా, దాంట్లో మీరు పులుపేసినా ఏమవుతుంది? మీరు చెరుకు తీసుకున్నారు, చెరుకు రసంలో కొనుక్కోండి ఇప్పుడు క్లాస్ అయ్యాక, చెరుకు రసంలో మీరు చింతపండు వేయండి, చింతపండు రసం వేయండి, కారం వేయండి, దాన్ని మీరు నోట్లో పోసుకోండి. మీకు ఏది ప్రభావం చేస్తుంది ఎక్కువ నాలుక పైన?
కారము, పులుపు.
చింతపండు కారం రెండు కదా.
మూడు కూడా రుచులు తెలుస్తవి. చెరుకు రసము తెలుస్తుంది, అయ్యో నేను చెరుకు రసంలో
కారం వేసినా ఉప్పు వేసినా అని తెలుస్తుంది.
చింతపండు వేసిన, కారం వేసిన అంటే చెరుకు తన స్వభావాన్ని మీరు చింతపండు వేసిన, కారం పొడి వేసిన తన స్వభావాన్ని అది
తెలుస్తుంది. మార్చుకోలేదు.
మార్చుకోదు.
మార్చుకోలేదు, అది మారదు. మరి ఇప్పుడు ఒకవేళ ఆత్మ యొక్క స్వభావము దుఃఖమే అయ్యుంటే, ఆత్మ యొక్క స్వభావము కృంగిపోవడమే అయ్యుంటే, ఈ ప్రయత్నం చేయవలసిన అవసరం మనకి
లేదు.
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 ఉండదు.
ఆత్మ స్వభావము నిత్యము చైతన్యమే, కానీ ఇది అజ్ఞానముతో ఆవరింపబడి ఉంది. ఏంటి అజ్ఞానం అంటే మీ అందరికీ తెలుసు. శాశ్వతమైనది ఆత్మతత్వం, అశాశ్వతమైనది ప్రకృతి తత్వం. కానీ మనం ఎక్కువ ప్రయత్నం ఎక్కడ చేస్తాము?
ప్రకృతి తత్వం మీదనే
ప్రకృతి వైపే చేస్తాం.
ప్రకృతి వైపు చేస్తాం. అలాగే నిత్యమైనది ఆత్మ, అనిత్యమైనది శరీరం. నిత్యమైనది
ఆత్మ,
ఆత్మ.
అనిత్యమైనది
శరీరం.
శరీరం.
కానీ మనం చూసుకుంటే కనీసం రెండు సమానంగా ఉన్నాయా లేదా శరీరం కోసం ఎక్కువ ప్రయత్నం చేస్తామా?
శరీరం కోసమే ఎక్కువ
శరీరం కోసమే ఎక్కువ ప్రయత్నం చేస్తాం.
అవునా? మనము అనిత్యమైన పదార్థాల వెనుక ప్రయత్నం చేస్తున్నంతగా నిత్య పదార్థాల వెనుక మనం ప్రయత్నం
చేయడం లేదు.
చేయడం లేదు. అందువల్ల ఏమైపోతుంది? అనిత్య పదార్థాలు, ఉదాహరణకి మీ మనస్సునే మీరు గమనించుకోండి. మీరు ఆ ధర్మాత్ముడు భీముడు సంవాదం మహాభారతంలో వింటూ ఉంటే, అలాగే కర్ణుడి యొక్క ఒక సంఘటన మీరు తీసుకుంటే, కర్ణుడు దానమిస్తాడు. దానం ఇచ్చేటప్పుడు ఎడమ చెయ్యి కంకణాన్ని ఇలా ఎడమ చేయితోనే వదులుతారు. అప్పుడు ఒకరు ప్రశ్నిస్తారు, అయ్యా నువ్వు దానము కుడి చేయితో ఇవ్వచ్చు కదా, ఎడమ చేయితో ఎందుకు ఇచ్చావు అంటే, ఈ మనస్సు ఎంత వేగవంతమైనది అంటే, నాకిప్పుడు ఈ వ్యక్తికి ఈ కంకణం ఇవ్వాలనిపించింది, కానీ ఇవ్వాలనిపించిన మరుక్షణంలోనే అది ఎడమ చెయ్యి నుండి కుడి చెయ్యికి వచ్చేలోపు నా మనస్సులో లోభత్వము
వచ్చు.
రావచ్చు. అందుకనే ఇప్పుడు నాకు ఇవ్వాలనిపించింది, ఇంకొక 10 నిమిషాలు అయినాక
ఇవ్వాలనిపించదేమో.
పెంచదేమో.
ఆలోచనలో మార్పు వస్తుంది. ఎందుకంటే మనస్సు అంత వేగవంతమైనది. అలాగే ధర్మాత్మ యుధిష్ఠిరుడు కూడా అనేక దాన ధర్మాలు చేస్తూ ఉంటాడు. ఒక సమయం నిశ్చితం పెట్టుకున్నాడు. సంధ్యా సమయంలో భిక్షకుడు వచ్చాడు. మరొక భిక్షకుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. అయ్యో నాకు ఆలస్యమైంది, కానీ నాకు మీరు దాన ధర్మాలు చేస్తున్నారు కదా, నాకు ఇవ్వండి అంటే, సంధ్యా సమయం అయిపోయింది, నేను రేపు రా అంటాడు. ఆ భిక్షకుడిది ధర్మాత్మ యుధిష్ఠిరుడి ఇద్దరి యొక్క సంవాదాలు విన్న భీముడు ఒక పెద్ద డోల్ తీసుకుని శబ్దం చేసుకుంటూ ధర్మాత్మ యుధిష్ఠిరుడు మృత్యువును జయించాడు అని ఆ ధర్మాత్మ యుధిష్ఠిరుడు పడుకున్నటువంటి విశ్రాంతి గది వైపు ఆ శబ్దం వెళ్ళేలాగా గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నాడు. ఏంటి భీముడితో నేనెప్పుడన్నాను మృత్యువును జయించానని? ఇవాళ నేను అలాంటి శబ్దాలే ఉపయోగించలేదే, ఏమైందని తన విశ్రాంతి గది నుండి వచ్చి భీముని అడుగుతా, ఎందుకు నా మీద నీకు ఎందుకు ఇలా విభిన్న ప్రచారం ఎందుకు చేస్తున్నావు భ్రాత అంటే, మరొక భిక్షకుడు వచ్చాడు, నువ్వు అతన్ని రేపు రమ్మని చెప్పావు, నువ్వు మృత్యువును జయించినందుకే కదా, నీకు నమ్మకం ఉంది కాబట్టి రేపు రమ్మన్నావు.
అంటే పెద్ద పెద్ద వాళ్ళ యొక్క మనస్సే తలక్రిందులవుతుంది. అలాగే మన మనస్సు, మన బంధువుల మనస్సు ఇది తలక్రిందులవుతూ ఉంటుంది. అందుకనే ఈ కర్మ ప్రభావ దుఃఖాలని మనం మనస్సు మీద పెట్టుకుంటే, మనస్సుని ప్రభావితం చేసుకుంటే అప్పుడు కూడా పరమాత్మ సాక్షాత్కారం జరుగుతుంది.
జరగదు.
అర్థమైందా? ఆత్మకి పరమాత్మ సాక్షాత్కారం జరగకపోవడానికి మొదటి కారణం అష్టాంగ యోగమును
పాటించకపోవడం.
ఆచరించకపోవడం. ఒకవేళ అది ఆచరిస్తున్నాము అయినా కూడా సాక్షాత్కారం జరగట్లేదు అంటే రెండవది మనస్సుని మనం అనేక అనిత్య పదార్థాలతో ప్రభావితము
చేసుకుంటున్నాం.
చేసుకుంటాం.
చేసుకుని ఉన్నప్పుడు కూడా మనకు ఆత్మ సాక్షాత్కారం జరగదు.
జరగదు.
అందుకనే యోగాభ్యాసం చేసేటప్పుడు మనం ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుంటే తప్పకుండా ఈ విషయంలో మనం విజయము సాధిస్తామని చెప్తూ ఈ రోజుకి ఇక్కడే ఆపేస్తాను. ఓం శాంతి శాంతి శాంతి.